జోహార్ చాకలి ఐలమ్మకు జోహార్, తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మకు జోహార్, వీరనారి తెలంగాణ చాకలి ఐలమ్మకు సాధిద్దాం చాకలి ఐలమ్మ కలలుగన్న సామాజిక తెలంగాణను సాధిద్దాం, చాకలి ఐలమ్మ కలలుగన్న సామాజిక తెలంగాణను
సాధిద్దాం, సాధిద్దాం.
BC rajadhikara Samiti నేడు చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని ఘనంగా మన కేంద్ర కార్యాలయంలో నిర్వహించింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ నుండి విముక్తి కోసం ఆనాడు దొరను ఎదిరించినటువంటి చాకలి ఐలమ్మ యొక్క ధీరత్వం తెలంగాణ యొక్క అకుంఠిత దీక్షకు ప్రతీక అనేటటువంటి విషయాన్ని ఈరోజు మేము చాలా స్పష్టంగా మేము పునరుద్ఘాటిస్తున్నాం. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఐలమ్మ స్ఫూర్తితోని ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఐలమ్మకు సంబంధించిన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఐలమ్మ ఏదైతే ఒక అట్టడుగు వర్గం నుంచి పుట్టినటువంటి ఒక మహిళ, ఏదైతే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి దొరలతో పడ్డటువంటి కష్టాలు కావచ్చు, ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులను ఆమె ఏ రకంగా ఎదుర్కొన్నదో ఆ యొక్క అంశాలను కూడా పాఠ్యాంశం లోపల చిన్నపిల్లలకు, అదేవిధంగా ప్రాథమిక విద్య లోపలనే మన పిల్లలకు తెలిసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ చూసేది ఉంటే హైకోర్టు కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని 3 నెలల లోపలనే కులగణన చేయమని చెప్పి చెప్పింది. మరి ఏదైతే ఐలమ్మ లాంటి వాళ్ళు కోరుకుంది ఏంటంటే ఈ తెలంగాణ లోపల సబ్బండ వర్గాలకు అవకాశం రావాలి, సామాజిక తెలంగాణ ఆవిష్కృతం కావాలని చెప్పేసి కోరుకున్నారు. మరి ఆ యొక్క పని జరగాలంటే తెలంగాణ లోపల సమగ్ర కుల గణన జరగాల్సిందే. మరి హైకోర్టు కూడా చెప్పినటువంటి దరిమిలా వెంటనే ప్రభుత్వం సమగ్ర కులగణన, కేవలం బీసీలకు మాత్రమే కులగణన కాదు, సమగ్ర కులగణన అన్ని వర్గాలను, అన్ని కులాలను కూడా అందులోపల మమేకం చేసి అన్ని వర్గాలకు వాళ్ళ యొక్క జనాభా వాటా, వాళ్ళ ఆర్థిక రాజకీయ వాటాను కూడా తేల్చాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం మహిళలకు కూడా సమానమైనటువంటి అవకాశాలను కల్పించాలి. మహిళలకు కూడా ప్రభుత్వం యొక్క నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, ఆర్థికపరమైన అంశాలలో కూడా వారి యొక్క అవకాశాలను ద్విగుణీకృతం చేయాలి. వారికి కూడా 33% రిజర్వేషన్ ని నామినేటెడ్ పదవుల్లో కూడా కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇది మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏదైతే మహిళా బిల్లు తీసుకొచ్చి చట్టసభల్లో బీసీలకు సప్లాన్ లేకుండా ఒక 33% రిజర్వేషన్ ప్రతిపాదిస్తుంది. మరి దీన్ని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ధీటుగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఏదైతే వీరనారి చాకలి ఐలమ్మ పుట్టినటువంటి ప్రాంతం నుంచెల్లే కేంద్ర ప్రభుత్వానికి ఒక షాక్ తగలాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వెంటనే మంత్రివర్గ సమావేశాన్ని నిర్వర్తించి అక్కడ ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించి తప్పకుండా ఆ 33% రిజర్వేషన్ లోపల మా బీసీ మహిళలకు కూడా సబ్కోటా అందేటటువంటి విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి అని, దీనికి రేవంత్ రెడ్డి గారు ముందు పడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా బీసీ మహిళలకు కూడా రక్షణ కల్పించడం కోసం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆనాడు చాకలి ఐలమ్మ ఎదుర్కొన్నటువంటి అవమానాలన్నీ కూడా అగ్రవర్ణాల నుంచి కాబట్టి ఈ రోజు మా అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాల మహిళలు కూడా వాళ్ళు పనిచేసేటువంటి ఫ్యాక్టరీలు కావచ్చు, ఆఫీసులు కావచ్చు, అక్కడ వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అసౌకర్యాలు కావచ్చు, లేకపోతే బయట కూడా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణకు సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేసి దానికి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా బీసీ సోదరులు, అనేక రంగాలకు సంబంధించినటువంటి మన సోదరులందరూ కూడా ఇక్కడ మమేకమైన మేమందరం కూడా ఆర్థికంగా బలోపేతం కావడం కోసం మేమందరం కూడా ఒక సమిష్టి నిర్ణయానికి వస్తున్నాం. వాటికి సంబంధించిన విషయాలను కూడా మేము త్వరలో తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. Dasu Suresh.
BC rajadhikar Samiti head ఆఫీస్లో
అరే, నీకు తెలియదట, ఏం సంబంధం కావాలంటే చెప్తారు.
చాకలి ఐలమ్మ వీర వనిత వర్ధంతి సందర్భంగా
వాళ్ళు చూస్తారట. రమ్మని లేకపోతే నేను వస్తాను.
ఆమె చేసిన ఉద్యమాలు స్మరించుకొని సామాజిక తెలంగాణ ఆమె ఆశయాలు కొనసాగించాలని BC rajadhikar Samiti ముందు తీసుకుపోతూ ఆమె ఆశయాలు, ఆమె ఉద్యమ స్ఫూర్తిని
నేను కూడా వస్తా ఆడికని చెప్పి నేను రమ్మంటే ఇప్పుడు దోస్తుల కాడికి వచ్చినాక ఫోన్ చేస్తాను.
BC rajadhikar Samiti ప్రజా చైతన్యానికి, బీసీ హక్కును సాధించుకోవడం కొరకు ఒక సామాజిక స్పృహతోటి ఈరోజు కుల గణన కాబట్టి త్వరలోనే చట్టసభలో బీసీలు ఎక్కువ అడుగుపెట్టే ప్రయత్నంగా BC rajadhikar Samiti కృషి చేస్తూ గ్రామస్థాయి నుంచి పల్లెలో ప్రజాప్రతినిధులుగా బీసీలను గెలిపించుకుంటూ ప్రతి జెడ్పీటీసీ, ఎంపీటీసీల నుంచి, వార్డు నుంచి, వార్డు కార్పొరేటర్ నుంచి, కౌన్సిలర్ నుంచి ఎక్కువ గ్రామస్థాయి నుంచి ఉద్యమం పునర్నిర్మించుకొని చాకలి ఐలమ్మ స్ఫూర్తిని సామాజిక తెలంగాణ సాధించుకొని ఒక స్ఫూర్తిని రగిలిస్తూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ కులగణన చేస్తుందో అది తొందరగా పూర్తి చేసి ఒక సామాజిక స్పృహతో చేయాలని, అది ఒక తెలంగాణే కాకుండా జాతీయ కులగణన కూడా చేపట్టాలని ఈ సందర్భంగా వర్ధంతి సందర్భంగా మేము
ఓకే, నెంబర్ నీకు తెలియదు. ఇప్పుడు వస్తే రమ్మని, లేకపోతే నేను దోస్తుల కాడికి నేను వస్తూనే ఉన్నా. కాడికి వస్తానంటే
గుర్తు చేస్తూ ప్రత్యేకమైన BC rajadhikar Samiti తరపున ప్రత్యేకమైన సుమంజలు తెలియజేస్తూ దీన్ని మేము ముగిస్తున్నాం.
ధన్యవాదాలు.
ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మన BC rajadhikara Samiti ఈరోజు నిర్వహిస్తుంది. ఎందుకంటే అది చాకలి ఐలమ్మ అంటే మనకి ఎంతో స్ఫూర్తినిచ్చింది మహిళలకి. మహిళలు ఈరోజు ఎక్కడ కూడా రాణిస్తున్నారంటే ఆమె స్ఫూర్తిని తీసుకొని కూడా మనం రాణిస్తున్నాం. మహిళలు ఈరోజు ఎక్కడన్నా కూడా అంతరిక్షంలో కానీ, ప్రతి దాంట్లో చదువులో కానీ, అంతరిక్షంలో కానీ, జాబుల్లో కానీ, ప్రతి దాంట్లో పురుషులకు ఏది కూడా తీసుకోకుండా మహిళా ఉద్యమం సాధించిన చాకలి ఐలమ్మ. ఈరోజు ఈ మహిళలు మొత్తం కూడా ప్రతి ఒక్కరిని వెనక ఎవరైతే ఏమి సాధించారో వాళ్ళని చెప్పుకోదలుగుతున్నామని అంటే ఈరోజు స్ఫూర్తిగా చాకలి ఐలమ్మ గురించే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు చేసింది, ఎన్నో యుద్ధంలాగా ప్రకటించి ఆమె వెనకాల ఎవరు లేకపోయినా కానీ గుండె ధైర్యంతో, ఒక ఆడ మనిషి అని కూడా లేకుండా గుండె ధైర్యంతో ఇంత సాధించిందనంటే ఆమెని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం మహిళలు ఎంతో సాధించాలని అనేసి మనం మహిళలు బీసీ మహిళలు మొత్తం కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని మనం ఉద్యమించాలని అనేసి ఈ విధంగా మనకి బీసీ కులగణన మొత్తం చేస్తారని అనేసి దాంట్లో కూడా మనం మహిళలకి 33% ప్రకటించారు. అందులో మన బీసీ మహిళలకి ఎంత అనేసి మన BC rajadhikara Samiti నుంచి బీసీ రాజ్యాధికారం రావాలని అనేసి ఈ విధంగా నేను ఇంకొకటి ఏంటంటే ఈ ప్రభుత్వం కానీ మనకి కేంద్ర ప్రభుత్వం కానీ మన బీసీలు ఎక్కడ కూడా మనకి అన్నింటిలో మనకి అన్ని రంగాలలో కూడా మనకి 33% లెక్కగా తేల్చి మనకి మా బీసీ మహిళలకు కూడా మాకు న్యాయం చేస్తారని అనేసి మేము ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వానికి కూడా మేము గుర్తు చేస్తున్నాము. ఈ చాకలి ఐలమ్మ సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఈ విధంగా మేము తెలియపరుచుకుంటూ మాకేదో మాకు ఆడవాళ్ళకి అందరికి కూడా బీసీ మహిళలకి మొత్తానికి కూడా నేను చెప్పేది ఒకటే, బీసీ మహిళలారా మొత్తం ఉద్యమం అనేది ఒక్కరి వల్ల సాధ్యం కాదు, ఒక్క అడుగుతో సాధ్యమవుతుంది. బీసీ మహిళలు కూడా ఉద్యమించే రోజు వచ్చింది కాబట్టి ఈ రోజు ఈ కులగణన గురించి అనేసి మహిళలు కూడా ముందుకు రావాలని ఈ విధంగా నేను తెలియపరుచుకుంటాను.